హలో అండి, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో బోటితో రెండు రకాల కర్రీస్ అండి. ఒకటి మసాలా, ఒకటి గోంగూర కర్రీ. ముందుగా బోటిని మనం ఇలా లోపల వాటర్ని ఫిల్ చేసుకుంటూ ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోదండి, మనం రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా ముందు చూపించినట్లుగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని కాసేపు ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. కాసేపు స్టవ్ మీద పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా చిల్లుల గిన్నెలో మొత్తం సపరేట్ చేసుకొని మళ్ళీ వాటర్ పట్టుకొని ఇలా రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఎంత వాష్ చేసుకుంటే అంత నీట్గా టేస్టీగా వస్తుందన్నమాట boti curry. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేను కుక్కర్లోకి యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని ఐదు విజిల్స్ పెట్టుకుంటున్నాను. ఐదు విజిల్స్ వచ్చాక నేను కర్రీ టూ టైప్స్ కాబట్టి కొద్దిగా సపరేట్ చేసుకుంటున్నాను. పక్కన వేసుకుంటున్న బౌల్లో గోంగూర ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ని కూడా అందులో వేసుకుంటున్నాను. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని మసాలా కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు టీ స్పూన్ల మిరప్పొడి వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్ట్ని వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్నాక కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాలని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మటన్ చికెన్ మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మన వీడియోస్లో ఉందండి, ఒకసారి చూసేయండి. ఇలా మొత్తం ఒకసారి పైకి కిందకి కలిపేసుకొని టమాటాలని మగ్గించుకోవాలి. మగ్గిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు విజిల్స్ పెట్టుకోవాలండి. మళ్ళీ అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి మసాలా కర్రీ రెడీ అయిపోయింది కదా. తర్వాత మనం గోంగూర boti curry కోసం ఈ బౌల్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఒక కట్ట, చుక్కాకు కూడా ఒక కట్ట కట్ చేసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసాను. కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలను కూడా యాడ్ చేశాను. మెంతాకుని కూడా రెండు కట్టలు, కొత్తిమీర, బాగా స్పైసీగా ఉండడానికి కాస్త ఎక్కువగానే పచ్చిమిర్చిలను వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఉడికించుకుంటున్నాను. అది ఉడికేలోపు మనకి మసాలా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇలా ఉడికిపోయిన మసాలా కర్రీని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మన గోంగూర కూడా రెడీ అయిపోయి ఉంటుంది కాబట్టి ఒకసారి పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోండి. ఆకుకూర అలానే పచ్చిమిర్చి మెదిగిపోయేటట్లుగా ఇలా మ్యాష్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. రెండింటిని టేస్ట్ చేయండి. మీరు ప్రిపేర్ చేసుకున్నాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.